వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుతో, జనక మహారాజా, కార్తీక మాసంలో మనం చేసే స్నానాలు, దానాలు, జపాలు, తపస్సులు ఇవన్నీ చాలా చాలా పుణ్యాన్నిచ్చే పనులు. అలాంటి గొప్ప పుణ్యవ్రతాన్ని చెయ్యని స్త్రీలైనా పురుషులైనా సరే చాలాసార్లు కుక్కలుగా జన్మించాల్సి వస్తుంది. అసలు కార్తీక మాసం మొత్తం స్నానం, వ్రతం, దానం, ఉపవాసం ఇవన్నీ చేసేంత శక్తి, సమయం లేని వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కనీసం kartika pournami రోజు అయినా తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలి. లేదంటే వాళ్లకు ఖచ్చితంగా చెడు జన్మలు వస్తాయి. దీనికి ఉదాహరణగా చక్కని కథ ఒకటి ఉంది. దానిని చెబుతాను, శ్రద్ధగా విను అంటూ మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి గుణాలున్న బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన చాలా ధర్మశాస్త్రాలు, జ్ఞానం తెలిసినవాడు. తెలుసుకోవడమే కాదు, వాటిని ఆచరణలో పెట్టేవాడు. సత్యం మాట్లాడడం, ఇంద్రియాల్ని అదుపులో పెట్టుకోవడం, అన్ని జీవుల పట్ల దయగా ఉండటం ఇవన్నీ ఆయన లక్షణాలు. అలాగే ఆయన ఎల్లప్పుడూ అన్ని పుణ్యతీర్థాలు తిరుగుతూ దేవుడి ధ్యానంలోనే రోజులు గడిపేవాడు. ఒకరోజు ఆ పుణ్యాత్ముడు తీర్థయాత్రలకు బయలుదేరి గోదావరి తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఏం జరిగిందంటే, ఒక పెద్ద మర్రి చెట్టు, ఆ చెట్టుపై ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉన్నారు. వారిని చూడండి, వాళ్ళ తల వెంట్రుకలు సూది మొనల్లా పైకి లేచి పెద్ద ఈత కొమ్ముల్లా కనిపిస్తున్నాయి. కొండ గృహలంత పెద్ద నోరు తెరుచుకొని భయంకరంగా అరుస్తున్నారు. వాళ్ళ శరీరం కారుమబ్బుల కంటే నల్లగా నిగనిగలాడుతూ అచ్చం పర్వతాలలాగా ఉన్నాయి. చేతిలో పొడవాటి కత్తులు తలతలా మెరిసిపోతున్నాయి. వాళ్ళ కళ్ళు, కోరలు చాలా అసహ్యంగా ఉన్నాయి. అసలు ఆ రాక్షసుల భయం ఎంత ఉందంటే, ఏ ప్రాణి అయినా సరే ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఆ మర్రి చెట్టుకు 6 క్రోసుల దూరం దాటి మాత్రమే వెళ్తాయి. పశువులైనా, మనుషులైనా, జంతువులైనా, పక్షులైనా ఆ ప్రాంతానికి అసలు వెళ్ళేవే కావు. ఆ చెట్టు చుట్టూ ఎప్పుడూ భయంకరమైన వింత శబ్దాలు వినిపిస్తూ ఉండేవి. అయితే తీర్థయాత్రలకు ఆ దారిలో వెళ్తున్న మన బ్రాహ్మణునికి మాత్రం ఈ సంగతి అస్సలు తెలీదు. సరే, అది కార్తీక మాసం కదా, అందుకే పవిత్ర గోదావరిలో స్నానం చేయాలని ఆ బ్రాహ్మణుడు నది వైపు వెళ్తున్నాడు. అక్కడ దురదృష్టం కొద్దీ ఆ మర్రి చెట్టు దగ్గర ఉన్న బ్రహ్మరాక్షసులను చూశాడు.
ఒక్కసారిగా భయపడిపోయాడు. వాళ్ళ అరుపులు వినడానికి కూడా శక్తి సాలక వెంటనే చెవులు మూసుకున్నాడు. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నిలువెల్లా వణుకు మొదలయ్యింది. అప్పుడు ఆయన అన్యథా శరణం నాస్తి అనుకున్నాడు. అంటే నాకు వేరే ఆధారం లేదు, రక్షించేది విష్ణుమూర్తి ఒక్కడే అనుకొని సర్వ జగత్తును రక్షించే విష్ణు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. అదే సమయంలో మనుషులకు సహజమైన ప్రయత్నం మొదలుపెట్టాడు. అంటే పరుగు తీశాడు. ఆ రాక్షసుల బారి నుంచి తప్పించుకోవడానికి పరుగు మొదలుపెట్టాడు. ఇక్కడ రాక్షసులు ఏమనుకున్నారంటే చాలా కాలానికి మంచి ఆహారం దొరికింది అనే ఆశతో ముగ్గురు వెంటపడ్డారు. కొంత దూరం వెళ్ళాక వాళ్ళ ఆ పుణ్యాత్ముడి దగ్గరికి చేరుకున్నారు. అమాంతం తినేయాలని ఉద్దేశంతో వాళ్ళు చెయ్యి చాచి ముట్టుకోబోయారు. కానీ ఏం జరిగిందో తెలుసా? బ్రహ్మ తేజస్తో సకల ప్రాణుల్ని పునీతం చేయగలిగే ఆ బ్రాహ్మణుని మొహం చూడగానే ఆ ముగ్గురు ఆశ్చర్యపోయారు. అలా ఏకాగ్రతతో ఆయన ముఖాన్ని చూస్తూ ఉంటే వాళ్ళ పాపాలన్నీ వాళ్ళని విడిచి పారిపోయాయి. ఆ పుణ్యాత్ముడి దర్శనం కలగడం వల్ల వాళ్లకు వెంటనే పూర్వజన్మ స్మృతులు కూడా వచ్చేశాయి. దాంతో ఆ ముగ్గురు ఒక్కసారిగా భక్తి శ్రద్ధలతో బ్రాహ్మణునికి నమస్కారం చేశారు. ఓ మహాత్మా, మీ దివ్య దర్శన మహిమ వల్ల మాకు జ్ఞానోదయం అయింది. పుణ్యాత్ములు ఎల్లప్పుడూ పరోపకారం కోసమే భూమి మీద తిరుగుతుంటారు అని ఆయనను పొగిడారు. ఆ సజ్జన బ్రాహ్మణుడు ఇది శ్రీమన్నారాయణుడి దయ అని మనసులో నమస్కరించుకున్నాడు. ఆయనలోని భయం పూర్తిగా పోయింది. నిశ్చింతగా ఏకాగ్రతతో కలిగి వాళ్ళని దయతో చూస్తూ మీకు తప్పకుండా మంచి జరుగుతుంది అని ఆశీర్వదించాడు. తరువాత వాళ్ళ కథ తెలుసుకోవాలనే ఆసక్తి కలిగింది. ఇలా అడిగాడు, నాయనలారా, మీరు ఎవరు? మీకు ఈ జన్మ ఎందుకు వచ్చింది? పూర్వజన్మలో మీరు ఎలాంటి పాపాలు చేశారు? చేసిన పాపం చెప్పుకుంటే కొంత పాపం పోతుంది. శ్రీ మహావిష్ణువు మనందరినీ రక్షిస్తాడు. ధైర్యంగా మీ వృత్తాంతాన్ని నాకు చెప్పండి, ఆలోచించకండి. అప్పుడు ఆ రాక్షసులు వరుసగా తమ కథలు చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు మొదటి బ్రహ్మరాక్షసుడు మెల్లగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఓ మహాత్మా, నా కథ చెప్తాను వినండి. నేను గత జన్మలో ద్రావిడ దేశంలో సుందరం అనే గ్రామంలో పుట్టాను. మంచి బ్రాహ్మణ వంశానికి చెందినవాడినే. కానీ నేను ఆ ఊరికి గ్రామాధికారిగా ఉండేవాడిని. ఆ అధికార గర్వంతో కన్ను మిన్ను కానాడకుండా దుష్టుడిగా మారిపోయాను. నా కుటుంబం పోషణ మీద ఆసక్తి హద్దులు దాటిపోయాను. ఆ పిచ్చితో ఏకంగా బ్రాహ్మణుల డబ్బునే దొంగలించాను.
అంతేకాదు, బంధువులందరినీ పట్టించుకోలేదు. వాళ్ళని నిర్లక్ష్యం చేశాను. ఆఖరికి అమావాస్య రోజు కూడా ఒక మంచి బ్రాహ్మణుడికి కనీసం ఒక ముద్ద అన్నం కూడా పెట్టలేదు. బ్రహ్మ సొమ్ము దొంగిలిస్తే ఆ పాపం ఏడేడు తరాల వరకు పీడిస్తుందని, సూర్యచంద్రులు ఉన్నంత వరకు బాధ పెడుతుందని తెలుసుకోలేకపోయాను. ఈ శాశ్వత సత్యాన్ని గుర్తించలేకపోయాను. ఆ జన్మలో నేను చేసిన ఆ పాపాల వల్ల ముందుగా చాలా కాలం రౌరవాది నరకాలలో పడరాని బాధలు పడ్డాను. ఆ తర్వాత ఎన్నో నీచ జన్మలెత్తి చివరికి ఈ బ్రహ్మ రాక్షస జన్మ ఎత్తాను. దయచేసి ఈ పాపం పోవాలంటే ఏం చేయాలో మార్గం చెప్పి నన్ను రక్షించండి మహాత్మా అని మొదటి బ్రహ్మరాక్షసుడు తన కథను వివరించి వేడుకున్నాడు. ఆ తరువాత రెండవ బ్రహ్మరాక్షసుడు వణుకుతూ తన కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నా పాపం ఇంకోలాంటిది. నేను ఈ జన్మకు కారణమైన నా తల్లిదండ్రులను ద్వేషించాను. మాతృదేవో భవ పితృదేవో భవ అనే ఉపనిషత్తుల వాక్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశాను. నాకు నా భార్య లోకమనుకున్నాను. ఆమె మాటలకే విలువిచ్చి అన్ని విధాలా ఆమెకు సంతోషపెట్టడానికి ప్రయత్నించాను. కానీ నన్ను కని పెంచిన తల్లిదండ్రుల్లో ఆలనా పాలన అసలు చూడలేదు. ఇది ఎంత ఘోరమంటే, నేను నా భార్య కలిసి రుచికరమైన భోజనం చేసేవారం. కానీ నా కన్న తల్లిదండ్రులకు మాత్రం చల్ది అన్నం పెట్టించాను. అంతేకాదు, బంధుమిత్రులు, స్నేహితులకు కూడా ఎల్లప్పుడూ ఆదరించలేదు. నేను చేసిన ఈ ఘోర పాపాల వల్లే నాకు ఈ రాక్షస జన్మ వచ్చింది. దయచేసి నన్ను ఈ జన్మ నుంచి రక్షించండి అంటూ రెండవ బ్రహ్మ రాక్షసుడు భక్తిపూర్వకంగా వేడుకున్నాడు. తరువాత చివరిగా మూడవ బ్రహ్మరాక్షసుడు భయంగా వినయంగా తన కథ చెప్పడం మొదలుపెట్టారు. విప్రమోత్తమ, నేను ఆంధ్రప్రదేశ్లో ఒక విష్ణు ఆలయానికి పూజారినిగా ఉండేవాడిని. కానీ ఒక పూజారికి ఉండవలసిన మంచి గుణాలు ఒకటి నా దగ్గర లేవు. నేను ఉన్నది పవిత్ర స్థలమే అయినా నాలో మాత్రం అంతా అపవిత్రమే నిండిపోయింది. అందరూ అక్కడికి వచ్చి పుణ్యాలు సంపాదించుకుంటే నేను మాత్రం పాపాలు పోగేసేవాడిని. నాలో దైవభక్తి, దయాదాక్షిణ్యాలు లేవు. ఆత్మశుద్ధి, ఇతరులని నిందించడం లాంటి చెడు పనులకు వెనుకాడేవాడిని కాదు. మరీ ఘోరం ఏమిటంటే పవిత్రమైన ఆలయంలోనే ఉంటూ కుల స్త్రీలను చేర్చి ఇతరుల సొమ్ము దొంగిలించేవాడిని. స్వామివారి నగలు, భక్తులు దీపారాధన కోసం పంపిన నూనె ఇవన్నీ తీసుకెళ్లి వేశ్యా గృహాలకు పంపేవాడిని. స్వామివారికి చేయాల్సిన నిత్య పూజలు కూడా మానేసి రాత్రి బవుళ్ళు ఆ వేశ్యగృహాల్లోనే మునిగి తేలేవాడిని. నాకు ఆ వేశ్యాగృహాలే దేవాలయంగా మారిపోయింది. శరీర సౌందర్యం అనేది శాశ్వతం కాదని, బ్రహ్మ పదార్థం ఒకటే శాశ్వతమని గుర్తించలేకపోయాను. నా దగ్గర ఉన్న సంపద అంతా వేశ్యలు లాగేసుకున్నారు. నాలో ఓపిక, ధనం అయిపోగానే నన్ను బయటికి నెట్టేశారు.
చివరికి దిక్కులేని చావు చచ్చి నరకంలో చెప్పలేనంత బాధను అనుభవించాను. తర్వాత ఎన్నో నీచ జన్మలు ఎత్తి చివరికి ఈ జన్మ పొందాను. ఓ బ్రాహ్మణోత్తమా, మీ దర్శన భాగ్యం వల్ల నాకు జ్ఞానోదయం అయింది. నేను చేసిన పాపాలకు ఇప్పుడు మనస్ఫూర్తిగా పశ్చాత్తాప పడుతున్నాను. నన్ను రక్షించే బాధ్యత మీదే. దయచేసి నన్ను కాపాడండి అని మూడవ బ్రహ్మరాక్షసుడు తన కథను చెప్పి వేడుకున్నాడు. ముగ్గురి కథలు విన్న బ్రాహ్మణునికి చాలా జాలి కలిగింది. వాళ్ళను ఉద్ధరించడం తన ధర్మంగా భావించి ఇలా అన్నాడు. మీరు చేసినవి మహాపాపాలు అనడంలో సందేహం లేదు. అందుకే ఇన్ని బాధలు పడ్డారు. కానీ ఇప్పటికైనా మీరు నిజాన్ని తెలుసుకొని పశ్చాత్తాప పడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీకు ఏం భయం లేదు. శ్రీ మహావిష్ణువు మనకు తోడుగా నీడుగా ఉంటాడు. మీకు ఈ చెడు జన్మల నుండి విముక్తి కలిగిస్తాను అన్నాడు. వెంటనే వాళ్ళను వెంటబెట్టుకొని కావేరీ నది తీరానికి చేరుకున్నాడు. అది కార్తీక మాసం కాబట్టి ఆయన ఉపవాసం చేశాడు. నదిలో స్నానం చేసి జపాలు చేసి వ్రతం పూర్తి చేశాడు. ఆ గొప్ప కార్తీక వ్రతం యొక్క ఫలితాన్ని ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారపోశాడు. ఆ వ్రతం ఫలితం వల్ల ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఆ క్షణమే ఆ భయంకరమైన రూపాన్ని నుంచి విముక్తి పొందారు. అందుకే వినండి, కార్తీక మాసంలో స్నానం చేసి వ్రతాలు ఆచరించే వారికి సకల పాపాలు తొలగిపోతాయి. ఈ గొప్ప కార్యం చేయడంలో ఎవరు నిర్లక్ష్యం చేశారో వాళ్ళు అనేక నీచ జన్మలు ఎత్తి చివరికి నీచాతి నీచమైన పందిగా పుట్టి ఆ తర్వాత బ్రహ్మరాక్షసులు అవుతారు. కాబట్టి స్త్రీ పురుషుల భేదం లేకుండా అందరూ కార్తీక మాసంలో కావేరి, కృష్ణ, గోదావరి లాంటి పవిత్ర నదుల్లో స్నానం చేసి ఉపవాసాలు, వ్రతాలు తప్పకుండా చేయాలి. జనక మహారాజుకు వశిష్ఠ మహర్షుల వారు కార్తీక మాసం నదీ స్నానం మహిమను ఈ విధంగా తెలియజెప్పారు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ కార్తీక మాసంలో మీరు నదీ స్నానం చేస్తున్నారా లేక బ్రహ్మముహూర్తంలో ఇంట్లోనే స్నానం ఆచరిస్తున్నారా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.